పదివేలతో లక్ష రూపాయలు సంపాదించవచ్చు. ఈ బిజినెస్ చూడండి, ఇది ఏంటంటే పోర్టబుల్ మినీ సీలింగ్ మెషిన్. చూసారా, ఇంట్లో మనం ఏదైనా ప్యాకెట్ ఫుడ్ అంటే ప్యాకింగ్లో ఉండేది ఓపెన్ చేసి యూజ్ చేసిన తర్వాత ఈ విధంగా సీల్ చేసుకోవచ్చు. ఆ సీలింగ్ మిషన్తో జస్ట్ ఆ బటన్ ప్రెస్ చేస్తే చాలు. ఇది రీఛార్జబుల్ అండి, రీఛార్జబుల్ బ్యాటరీ ఉంటాయి. మీకు నార్మల్ మొబైల్ ఫోన్ని ఎలా మీరు ఛార్జ్ చేసుకుంటారో అలా ఛార్జింగ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని చూడండి, జస్ట్ మనము అలా ప్రెస్ చేసి అలా మనం లాగామంటే చాలు, సీల్ అయిపోతుంది. చూసారా, దీని ద్వారానే మనం కటింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అక్కడ చూసారా, జస్ట్ షార్ప్గా ఉంది, జస్ట్ ఒత్తి ఈ విధంగా లాగామంటే చాలు కట్ అయిపోతుంది. సో రెండు రకాలుగాను ఈ బ్యా ఈ సీలింగ్ మెషిన్ అనేది యూస్ అవుతుంది. ఇది మనకి కిరాణా షాప్స్ ఉంటాయి చూడండి, కిరాణా షాప్స్లో చాలా ఐటమ్స్ ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఇస్తూ ఉంటారు. వాళ్ళ ప్యాకింగ్కి కూడా ఇది యూస్ అవుతుంది. నెక్స్ట్ మీరు మీరు ఈ స్నాక్స్ అమ్ముతారు చూడండి, ఈ మిక్చర్లు ఇటువంటివి అమ్ముతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వంద గ్రాములు రెండు వందల గ్రాములు కస్టమర్ ఎంతకి ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి తీసుకుంటే కవర్లో వేసి దీంతో సీల్ చేసేయచ్చు అనమాట. సో ఇంటికి యూస్ అవుతుంది, షాప్స్కి యూస్ అవుతుంది. ఇవి ఇవి మనకి ఎంత మార్కెట్లో మూడు వందల వరకు అమ్ముతున్నారండి. మీరు అమెజాన్ అమెజాన్లో కూడా చూడొచ్చు, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కొన్ని వేల మంది కొని ఉంటారు ఇవి. కాకపోతే వేరే వేరే బ్రాండ్స్, వేరే వేరే కంపెనీది కొద్దిగా మోడల్ అనేది డిఫరెంట్ అవుద్ది అంతే అనమాట. కనుక ఇది మనకి నలభై ఐదు రూపాయలకి దొరుకుతుందండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ అనమాట. మనం రెండు వందలకే అమ్ముకోవచ్చు లోకల్గా. అంటే ఒకదానిపైన నూట యాభై ఐదు రూపాయలు ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. నూట యాభై ఐదు అంటే ఎన్ని రెట్లు చూడండి, సుమారు మూడున్నర రెట్లు లాభాలు అనేది ఉన్నాయి. దానికే చెప్పా పదివేలతో ఈ బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. మీరు మార్కెటింగ్ చేసేదాన్ని బట్టి నెలకి లక్ష రూపాయల వరకు ఈజీగా ఎర్న్ చేయొచ్చు. మీరు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు మీరు తక్కువ పీసులు ఫస్ట్ తీసుకొని వచ్చి లోకల్గా మార్కెటింగ్ చేయండి. రెండు రకాలుగా చేయొచ్చండి. కిరాణా షాప్ వాళ్ళకి సేల్ చేయొచ్చు, నెక్స్ట్ వాళ్ళ దగ్గరే బల్క్గా ఇచ్చి కూడా సేల్ చేయించవచ్చు. ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి చూడండి, మీరు విలేజ్ వైపు వెళ్ళారంటే ఫ్యాన్సీ షాప్లోనే అన్నీ అమ్ముతూ ఉంటారు. సో అటువంటి అంటే ఇప్పుడు మనం సిటీలో ఫ్యాన్సీ షాప్ అంటే ఏముంది, ఓన్లీ జిమికీలు, ఇమిటేషన్ జ్యువెలరీ ఇటువంటివి, బ్యాంగిల్స్ ఇటువంటివి అమ్ముతూ ఉంటారు. అదే విలేజెస్లో చూడండి, చాలా విలేజెస్లో ఫ్యాన్సీ షాప్లోనే ఏ టు జెడ్ ఉంటాయి. ఇవి ఉంటాయి, చిన్న చిన్న ఐటమ్స్, ఇప్పుడు మీకు టెస్టర్, కటింగ్ బ్లేడ్ ఇది ఇటువంటివి, చాక్లెట్స్ ఇవి అన్నీ అమ్ముతుంటారు కలిపి. ఎందుకంటే అన్నిట్లో చిన్న విలేజ్ కదా, అన్నిట్లో ఒక రూపాయి వస్తే బాగుంటుందని. సో అటువంటి వాళ్ళకు కూడా ఇది మార్కెటింగ్ చేయొచ్చు, కిరాణా షాప్ వాళ్ళకి చేయొచ్చు. నెక్స్ట్ మీరు స్టాల్ పెట్టుకోండి, ఒక స్టాల్, కెనోపీ టెంట్ స్టాల్. నేను ప్రతిసారి చెప్పేదే, ఇటువంటి క తిని పడేసిన ఈ లేస్ కవర్లు లేకపోతే నార్మల్ లేస్ ప్యాకెట్లు తెచ్చేయండి. ఏముంది, ఐదు రూపాయలే కదా ప్యాకెట్. ఆ లేస్ కుర్కురే ప్యాకెట్లు తీసుకొని వస్తే కస్టమర్కి డెమో చూపించడానికి దాంట్లో ఉండే కుర్కురే లేస్ మీరు తినేయచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఆ ప్యాకెట్ పెట్టుకొని జనాలకి డెమో చూపించవచ్చు. ఏముంది, ఒక రెండు వందల రూపాయలకి తీసుకోండి, సరిపోయింది. కనుక ఒక ఒక నలభై ప్యాకెట్లు వస్తాయి రెండు వందలకు తీసుకుంటే. డెమో చూపించడమే కదా. వాట ఒక్కొక్క ప్యాకెట్ కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఈ విధంగా సీల్ చేసుకోవచ్చు అని. రెండు వందలు అంటే పెద్ద విషయం కాదు. కెనోపీ టెంట్ పైన రెండు వందలు అని ఇటువంటివి సీలింగ్ మిషన్ అని తెలుగులోను ఇంగ్లీష్లోను, నెక్స్ట్ ఈ ఫొటోస్ కూడా మంచి హెచ్డి ఇమేజెస్ ఉండేలా కెనోపీ టెంట్ మీదే ప్రింట్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది అలా కెనోపీ టెంట్లో మనకి ఏది కావాలంటే అవి ప్రింట్ చేసి ఇస్తున్నారు. హెచ్డి క్వాలిటీలో వస్తాయి. మనం విషయం మ్యాటర్ చెప్తే చాలు, వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చేస్తారు. కెనోపీ టెంట్ కాస్ట్ అనేది ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఉన్నాయండి. కెనోపీ టెంట్ సైజుని బట్టి అవి మారుతూ ఉంటుంది, ఆ క్వాలిటీ దాంట్లో వాడే ప్రోడక్ట్స్ని బట్టి. మీరు ఒకసారి ఈ కెనోపీ టెంట్ అన్ని చోట్ల అవైలబుల్ ఉంది సిటీలో, హైదరాబాద్లోనూ ఉన్నాయి, విజయవాడలోనూ ఉన్నాయి, మీ సిటీలో కూడా అవైలబుల్గా ఉండొచ్చు. కనుక మీరు ఎక్కడ అమ్ముతారో మీరు మీ సిటీలో ఒకసారి గూగుల్ చేయండి. మీ ప్రాంతంలో, మీ జిల్లా కేంద్రంలో మెయిన్ సిటీ ఏదో ఆ సిటీలో అమ్ముతూ ఉంటారు కెనోపీ టెంట్. మనం బిఫోర్ ఆర్డర్ ఇస్తే మనకు కావాల్సిన డిజైన్ కూడా చేసి ఇస్తారు, రెడీగా ఉండదు. మనం ఆర్డర్ ఇస్తాం కదా, ఇటువంటి డిజైన్ టెంట్ మీద కావాలి అంటే ఒక one or two days time తీసుకొని రెడీ చేసి ఇచ్చేస్తారు. సో అటువంటి టెంట్ పెట్టుకొని స్టాల్ పెట్టుకోండి. నెక్స్ట్ మీరు మార్కెటింగ్ చేయడం కష్టం, మీ వల్ల అవ్వదు అని భావిస్తే మంచి ఒకరో ఇద్దరినో పనిలో పెట్టుకోండి. రెండు స్టాల్ అంటే ఇద్దరు మనుషులను పెట్టుకోండి. ఒక స్టాల్కి ఒకరు, ఇంకొక సిటీలోనే ఇంకొక ప్రాంతం మంచి రద్దీ ఉండే ప్రాంతంలో ఇంకొక స్టాల్, అక్కడ ఒక మనిషి శాలరీ ఇవ్వండి. సో మీరు ఎంత ఇవ్వాలి అనుకుంటున్నారో శాలరీ అంత ఫిక్స్ చేయండి, వాళ్ళకి ఇవ్వండి. ఖచ్చితంగా టార్గెట్ పెట్టండి. టార్గెట్ పెట్టకపోతే కూర్చొని సెల్ ఫోన్లో ఇన్స్టాలో రీల్స్ చూసుకుంటూ కూర్చుంటారు. అలా కాదు. సో కస్టమర్ వచ్చినప్పుడు కస్టమర్కి కరెక్ట్గా డీటెయిల్డ్గా అన్నీ చెప్పాలి అన్నమాట. టార్గెట్ పెడితే వాళ్ళు కస్టమర్ దగ్గర చెప్తారు, లేకపోతే మనం సేల్ చేసినా చేయకపోయినా శాలరీ ఉంటుంది కదా అని కొంతమంది ఆ విధంగా భావించే అవకాశాలు కూడా లేకపోలేదు. కనుక మీరు టార్గెట్ అనేది పెట్టుకోండి. గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్. గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాతే ఈ బిజినెస్లో దిగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.